బుద్ధుడి జీవితం మరియు జ్ఞాన మార్గం గురించి తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీ లైక్ వలన మా ఛానల్ ఎంతో గ్రోత్ అవుతుంది. రాజభవనంలోని సుఖ సౌకర్యాల మధ్య జీవించిన ఒక యువరాజు ఒకరోజు సత్య అన్వేషణం కోసం బయలుదేరి ప్రపంచానికి శాంతి మరియు కరుణ, జ్ఞానం నేర్పి బుద్ధుడయ్యాడు. ఇది గౌతమ బుద్ధుడి జీవితం, సత్యం కోసం చేసిన మహా ప్రయాణం. గౌతమ బుద్ధుడు క్రీస్తు పూర్వం ఐదు వందల అరవై మూడులో నేపాల్లోని లుంబిని గ్రామంలో జన్మించాడు. తండ్రి శుద్ధోధనుడు, శాక్యవంశపు రాజు. తల్లి మాయాదేవి. జననం తర్వాత ఏడు రోజుల్లో తల్లి మరణించగా ఆయనను మహాప్రజాపతి గౌతమి పెంచింది. ఆయనకు సిద్ధార్థుడు అని పేరు పెట్టారు. సిద్ధార్థుడు అనగా లక్ష్యాన్ని సాధించినవాడు. సిద్ధార్థుడు చిన్నప్పటి నుంచే వేరుగా ఆలోచించే వ్యక్తి. రాజభవనంలోని సుఖాలు ఉన్నా ఆయన మనసు ఎప్పుడూ జీవితం యొక్క అర్థం గురించి ఆలోచించేది. పాఠశాలలో మేధావి, యుద్ధ కళలో నైపుణ్యం గలవాడు. కానీ తన అంతరంగంలో ప్రశ్న ఒకటే, మనుషులు ఎందుకు బాధపడతారు? ఇలా ఆలోచించేవాడు. పదహారేళ్ల వయసులో ఆయన యశోధరను వివాహం చేసుకున్నారు. వారికి రాహులుడు అనే కుమారుడు జన్మించాడు. కుటుంబం మరియు రాజ్యం, సంపద ఇలా అన్నీ ఉన్నా కూడా ఆయన మనసు ఎక్కడా కూడా ఎప్పుడూ కూడా తృప్తి చెందలేదు. ఆయన లోపల ఒక ఆలోచన మెల్లగా పెరిగేది. ఇది జీవితం యొక్క పూర్తి అర్థమా అని అనుమానం చెందేవాడు. ఒకరోజు భవనం బయటకు వెళ్ళినటువంటి సిద్ధార్థుడు నాలుగు దృశ్యాలను చూశాడు. ఒకటి వృద్ధుడు, రెండు రోగి, మూడు మృతుడు, నాలుగు సన్యాసి. అప్పుడే ఆయన గ్రహించాడు, జీవితం అనిత్యం, దుఃఖం తప్పనిసరి, కానీ దాని నుండి బయటపడే మార్గం ఉండాలి.
ఆ రాత్రే భార్య, కుమారుడిని నిద్రలో వదిలి రాజభవనాన్ని విడిచి వెళ్ళిపోయాడు. ఈ సంఘటననే మహాభి నిష్క్రమణం అంటారు. సిద్ధార్థుడు అనేక గురువుల వద్ద శిక్షణ పొందాడు. తరువాత కఠిన తపస్సు మొదలు పెట్టాడు. రోజుకి కేవలం కొన్ని గింజలు మాత్రం తినేవాడు. అలా తన యొక్క శరీరం క్షీణించడం మొదలుపెట్టింది. కానీ జ్ఞానం రాలేదు. అప్పుడు ఆయన గ్రహించాడు, అతి తపస్సు, అతి సుఖం రెండూ తప్పు అని. మధ్య మార్గం అదే నిజమైన మార్గం అని నిర్ణయించాడు. తరువాత బీహార్ రాష్ట్రంలోని బోధ్ గయాలోని బోధి వృక్షం కింద కూర్చుని ధ్యానం చేశాడు. ఆరు రాత్రులు ఏడు రోజులు ధ్యానం చేసిన తర్వాత అతనికి సత్యజ్ఞానం లభించింది. ఆ క్షణం నుండి సిద్ధార్థుడు గౌతమ బుద్ధుడయ్యాడు. జ్ఞానం పొందినవాడు లోకానికి మార్గదర్శకుడు అయ్యాడు. బుద్ధుడు తన మొదటి ఉపదేశం సారనాథ్ వద్ద ఇచ్చాడు. దీనిని ధర్మ చక్ర ప్రవర్తన సూత్రం అంటారు. ఆయన చెప్పిన నాలుగు ఆర్య సత్యాలు ఇవి. ఒకటి, జీవితం దుఃఖమయం. రెండు, దుఃఖానికి కారణం తృష్ణ. తృష్ణ అనగా మన యొక్క ఆశలు. మూడు, దుఃఖం నివారించవచ్చు. నాలుగు, దానికి మార్గం అష్టాంగ మార్గం. ఆ అష్టాంగ మార్గం లోపల సమ్యక్ దృష్టి, సంకల్పం, వాక్యం, కర్మ, అజీవికం, ప్రయత్నం, స్మృతి, సమాధి. ఈ మార్గం మనలోని శాంతిని కనుగొనడానికి బుద్ధుడు చూపిన దారి. తరువాతి నలభై ఐదు సంవత్సరాలు బుద్ధుడు భారతదేశంలోని అనేక ప్రాంతాలలో తిరిగాడు. ఆయన బోధించినవి సమానత్వం, కరుణ, అహింస, సత్యం, ఇలా అనేక విషయాలను బోధించాడు. వేలాది మంది ఆయన శిష్యులుగా మారారు. బౌద్ధం ఒక విశ్వమతంగా మారింది.
ఎనభై ఏళ్ళ వయసులో కూషీ నగరంలో బుద్ధుడు పరినిర్వాణం పొందాడు. శరీరం అంతమైంది, కానీ ఆయన బోధనలు ప్రపంచమంతా కూడా విస్తరించాయి. ఇప్పటికీ ఆయన బోధనలు మన మనస్సుకు మార్గం చూపుతాయి. మన యొక్క ఆలోచనలు మన భవిష్యత్తుని నిర్మిస్తాయి అని బుద్ధుడు చెప్పడం జరిగింది. కరుణ చూపించు, హాని చేయకు. నిజమైన శాంతి మనలోనే ఉంటుంది అని బుద్ధుడు చెప్పడం జరుగుతుంది. ఇది గౌతమ బుద్ధుడి జీవిత కథ. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటివి తెలుసుకోవాలంటే మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.